తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న ఇప్పటి వరకు బహిరంగంగా ఏం విభేదాలు కనిపించకపోయినా కూడా ఇంటర్నల్గా నాయకుల మధ్య ఒక చర్చ అయితే ఉంది. పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ అని, ఒరిజినల్ కాంగ్రెస్ డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళు అని. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే అంటే వేరే పార్టీల నుంచి వచ్చి కాంగ్రెస్లో అధికారాన్ని చలాయించి పై చేయి తీసుకునే వాళ్ళు ఒకవైపు అని, ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీకి పని చేసుకుంటూ కూడా కావలసినంత గుర్తింపు లేకపోతే కావాల్సినంత ఎదుగుదల ఉండడం లేదు అని ఈ విధంగా ఫీల్ అయ్యే వాళ్ళు మరొక వైపు. మొత్తం మీద అయితే కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ పాత కాంగ్రెస్ అని చెప్పి ఇంటర్నల్ డిస్కషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చి తక్కువ కాలంలోనే పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్న రేవంత్ రెడ్డి గారు అలా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చుకుంటూ వస్తున్నారని పాత కాంగ్రెస్లో కూడా చాలా పెద్ద అసంతృప్తి ఉంది. బట్ ఇప్పటివరకు అయితే ఏం పెద్ద బ్లాస్ట్ అవ్వడం లేదు. కానీ తాజాగా జరిగిన పరిణామాలు, అది కూడా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడైన వారాంత పలుకులనే పత్రిక ఆ ఓనర్ ఎంత సన్నిహితుడంటే రేవంత్ రెడ్డి గారు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి ఒక సీఎంగా ఆయన ఇంటికే వెళ్తారు, ఆ పత్రిక ఓనర్ ఇంటికి, అంత సన్నిహితులు. అండ్ మొన్న సీఎం అపాయింట్మెంట్ అదే సీఎం నియామకం అప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి పేరు, మల్లు భట్టి విక్రమార్క గారి పేరు ప్రధానంగా వినిపించాయి. మరొకరిద్దరు పేర్లు కూడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అని, శ్రీధర్ బాబు గారు అని మరో ఇద్దరు పేర్లు కూడా వినిపించారు, వేరే విషయం. అయితే ఈ క్రమంలో మల్లు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి మీద ఉన్నారు. సో సీఎం గారు సీఎం, డీసీఎం గారు డీసీఎం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉన్నారు. బహుశా కాంగ్రెస్లో మల్లు భట్టి విక్రమార్క గారు ఏమైనా కనుక కీలకం కాబోతున్నారు అనే సంకేతాలు లేకుంటే ఆ విధమైన వైబ్స్ ఏమైనా కనిపిస్తున్నాయేమో తెలియదు. కానీ ఒక్కసారిగా ఆయన వారాంత పలుకులు ఆయన తన వీకెండ్ కామెంట్స్ ద్వారా మల్లు భట్టి విక్రమార్క గారిని టార్గెట్ చేయడం, ఇమ్మీడియట్గా మల్లు భట్టి విక్రమార్క గారు కూడా మీడియా ముందుకు రావడం, మీడియా ముందుకు వచ్చి తాను కూడా చాలా తీవ్ర ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. నీలాంటి పిట్ట కథలు కాకమ్మ కథలకు ఏమంటారు, ఎవరు భయపడడు, ఇక్కడ ఎవడు నీ పిట్ట కథల గురించి పట్టించుకునే వాళ్ళు లేడు, ఫస్ట్ జ్ఞానం పెంచుకో, నీకేదో పెద్ద తెలిసినోన్లాగా ఫీల్డ్ విజిట్ అని పెట్టారు. సింగరేణిలో ఒక బ్లాక్, ఒరిస్సాలో ఒక బ్లాక్ బొగ్గు తవ్వకాలకు టెండర్ ఇవ్వాలి అంటే ఫీల్డ్ విజిట్ అని చెప్పి ఏదో రాసుకుంటూ వచ్చావు, అది భట్టి విక్రమార్క పెట్టించాడని చెప్పి చెబుతున్నావు. జ్ఞానం పెంచుకో ఫస్ట్. అవి క్లిష్టతరమైన ప్రాంతాల్లో ఉంటాయి కాబట్టి ఆ గనులు ఫీల్డ్ విజిట్ కంపల్సరీ అని చెప్పి పెట్టాం. కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఆ ఆప్షన్ పెడతారు. నేను నా కుటుంబం ఆస్తి సంపాదించుకోవడం కోసం మేము రాజకీయాల్లోకి రాలేదు. నీకెవరి మీదైనా అభిమానం ఉంటే అది నీ దగ్గరే ఉంచుకో.
Note this point. నీకెవడి మీదైనా అభిమానం ఉంటే అది నీ దగ్గరే ఉంచుకో, నీతో ఇది ఎవడు రాయించాడో ఆ సంగతి కూడా తర్వాత మాట్లాడదామని చెప్పారు. మల్లు భట్టి విక్రమార్క గారి నోటి నుంచి వచ్చిన మాటలు. నీకెవరి మీదైనా అభిమానం ఉంటే ఉంచుకో, నీ దీని కథనం వెనక ఎవరున్నారు అన్న సంగతి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ జ్ఞానం పెంచుకో, నీ ఇష్టరీతిన అజ్ఞానపు కూతలు ఇక్కడ కూయకు అని చెప్పి చాలా తీవ్రంగా రెస్ రెస్పాండ్ అయ్యారు. సరే, నువ్వు నన్ను టార్గెట్ చేసావు కదా, సరే నీతోనే తేల్చుకుందాం తేల్చుకుందాం నీతోనే తేల్చుకుందాంలే అని చెప్పి గద్దల్లాగా ప్రజల ఆస్తి తన్నుకుపోవడానికి కాదు మేము రాజకీయాల్లో ఉన్నది, ప్రజల ఆస్తిని ప్రజలకు దక్కేలా చేయడం కోసం, గద్దల్లాంటి వాళ్ళ నుంచి కాపలా కాయడం కోసం ఉన్నాం. నేను రాజశేఖర్ రెడ్డి గారి సన్నిహితుడేననే నువ్వు నన్ను టార్గెట్ చేసినట్లుగా అనిపిస్తూ ఉంది. ఎస్, నేను రాజశేఖర్ రెడ్డి గారి సన్నిహితున్నే అని చెప్పి కూడా మల్లు భట్టి విక్రమార్క గారు మీడియా సమావేశం పెట్టి మరీ కమెంట్ చేశారు. సో తెలంగాణ కాంగ్రెస్లో కూడా ఏదైనా ముదిరి పాకాన పడుతూ ఉందా, ఏదైనా బ్లాస్ట్ కాబోతూ ఉందా చూడాలి.